Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
కన్నప్పకు సంబంధించిన ఇంకో క్వశ్చన్ సార్. యాక్చువల్గా ఇది మీకు సంబంధం లేదు, ఇది నా అభిప్రాయం, అది మీకేమనిపించిందో చెప్పండి చాలు.
హ్మ్.
కన్నప్ప సినిమా క్లైమాక్స్కి వచ్చేలేకే ఆ, తిన్నడు కన్నప్పగా మారిపోతాడు.
హ్మ్.
ఆ, అక్కడ మోహన్ బాబు గారి క్యారెక్టరు నాకంటే గొప్ప భక్తుడు ఇతను అని చెప్పి రియలైజ్ అవుతారు.
హ్మ్. హ్మ్.
సో రియలైజ్ అయిన తరువాత అప్పటికే ఎమోషన్ బాగా పండింది.
హ్మ్.
అక్కడ మోహన్ బాబు గారికి ఒక పాట పెట్టారు క్లైమాక్స్లో.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా మోహన్ బాబు గారి బలం డైలాగ్స్.
హ్మ్.
మీరు యమదొంగ సినిమా చూసుకుంటే క్లైమాక్స్లో ఎన్టీఆర్ ప్రాణాలు పోతున్నప్పుడు చాలా ఎన్టీఆర్ పైనుంచి కొండల నుంచి కింద పడుతుంటారు, బతకడానికి చాలా కష్టపడుతూ ఉంటారు. పక్కనే ఉన్న నరేష్ క్యారెక్టర్, నారదుడి క్యారెక్టర్ వచ్చేసి, స్వామి బతికించవచ్చు కదా, ఎందుకు ఇంత మొండి పట్టు పట్టారంటే, ఆ చెట్టు మీద అట్ట ఒక చెయ్యేసి, అంత శక్తే నాకుంటే ఎప్పుడో బతికించేవాడిని నారదా అని చెప్పి ఒక చిన్న ఎక్స్ప్రెషన్ డైలాగ్తో అలా వదులుతారు.
హ్మ్.
మొత్తం ఆడిటోరియం మూడంతా మారిపోద్ది అనమాట మోహన్ బాబు గారు ఒక చిన్న డైలాగ్తో.
హ్మ్.
సో కన్నప్ప స్కోప్ ఉంది. తిన్నడు కన్నప్పగా మారిన తర్వాత ఇది కన్నప్ప అంటే అని చెప్పేసి ఒక ఐదారు డైలాగులు మోహన్ బాబు గారి చేత కానీ వరుసగా చెప్పించేస్తుంటే ఆడిటోరియం అదిరిపోయేది.
హ్మ్.
ఇది నా వ్యక్తిగత అభిప్రాయం.
హ్మ్.
సో ఆ చాయిస్ తీసుకోకుండా సాంగ్కి వెళ్ళిపోయారు.
హ్మ్.
సో ఇది మీకేమనిపించింది?
అదే ఇది నాకు అనిపించడానికి ఏముంది, విష్ణు గారు స్క్రీన్ ప్లే రాసారు, విష్ణు గారిని అడగాలి మీరు ఇది.
అంటే మిమ్మల్ని అడిగితే ఆ టీం చూస్తుందని నా అభిప్రాయం
ఆ, అంటే ఇప్పుడు స్టోరీ ఆన్ స్క్రీన్ ప్లే రాసింది విష్ణు గారు.
సార్.
అతని మైండ్లో, and they are the producers, అతని మైండ్లో ఏమనిపిస్తే అదే వాళ్ళు సినిమా రూపంలో తీస్తారు.
సార్.
మేబీ మీకు అనిపించింది అతనికి అనిపించకపోవచ్చు, అతనికి అనిపించింది అతను తీసుకున్నారు.
ఓకే.
నెక్స్ట్ టైం మీరు ప్రొడ్యూస్ చేసినప్పుడు మీరు అనిపించినట్టు మీరు తీసుకోండి. యాక్చువల్గా యాక్చువల్లీ మీరు అన్నట్టు హీజ్ అ డైలాగ్ కింగ్ కాబట్టి డెఫినెట్గా ఆ డైలాగ్తో ఎలివేట్ చేసి చెప్పి తర్వాత సాంగ్కి వెళ్తున్నా కూడా బాగానే ఉంటుంది, బాగానే ఉండేది.
అంటే జస్ట్ అవును అవును
Maybe it's it's directors and Vishnu గారు కాల్ కాబట్టి I don't involve in that actually.
Okay sir, కాస్త మళ్ళీ మీ మోడలింగ్ కెరీర్ వైపు వద్దాము.
Yeah.
మీరెందుకు సార్ పవన్ కళ్యాణ్ గారి సినిమాలకి, మహేష్ బాబు గారి సినిమాల కోసం నిద్ర కూడా పోకుండా రాత్రులంతా ఫోన్లు చేస్తా కూర్చునేవాళ్ళంట?
అవును. అప్పుడు మరి ఆ, ఈ వాట్సాప్లు సెల్ ఫోన్స్ లేవు కాబట్టి.
కాస్త క్లియర్గా చెప్పండి. అంటే మీ రోల్ ఏంది, మీకు ఎందుకు అంత కష్టం?
<laughs>
మార్నింగ్ వాళ్ళని షూట్కి తీసుకెళ్ళి వదిలిపెట్టి వచ్చేదాకా కూడా నిద్రపోయేవాళ్ళు కాదంట. అంటే ఏంది, కేవలం మహేష్ బాబు గారి సినిమాలు, పవన్ కళ్యాణ్ గారి సినిమాలకే ఎందుకు అది కుదిరింది? అసలు మీరు ఏం చేశారు? ఆ జర్నీ గురించి కాస్త చెప్పండి
సి, అప్పుడు ఏంటంటే యాజ్ అ మోడల్ నేను యాక్టర్గా టర్న్ అయిన తర్వాత రాజ్కుమారుడు ఫస్ట్ ఫిల్మ్ అనమాట.
సార్.
రాజ్కుమారుడు ఫిల్మ్తో మహేష్ బాబు గారితో ఆ టీంతో I became very close.
సో, ఫ్రెండ్స్ కూడా షూటింగ్‌కొచ్చేవారు.
హ్మ్.
అప్పుడప్పుడు నన్ను కలిసేవారు. So, they used to Mahesh Babu గారు అబ్జర్వ్ చేసేవాళ్ళు యాక్చువల్లీ ఇదంతా.
హ్మ్.
సో, ఒకరోజు ఆస్ట్రేలియాలో షూటింగ్ చేయాలి సాంగు. అప్పుడు షూటింగ్ అవ్వక సేమ్ సాంగ్‌ని ఓషన్ పార్క్‌లో ప్యాచ్ వర్క్ చేశారన్నమాట.
సార్.
ప్రీతి జింటా అండ్ మహేష్ బాబు గారు. They need అప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్న మోడల్స్ ఇక్కడ కూడా కావాలి.
హ్మ్.
So, they want good looking models అన్నమాట. సో, ప్రతిరోజు షూటింగ్‌కి నన్ను కలవడానికి అప్పుడప్పుడు ఫ్రెండ్స్ వచ్చేవారు కాబట్టి, మహేష్ బాబు గారు పర్సనల్‌గా నా దగ్గరకొచ్చి, మీ ఫ్రెండ్స్ షూటింగ్‌కి వస్తా ఉంటారు కదా! వాళ్ళందరూ బావుంటారు యాక్చువల్లీ.
తీసుకొచ్చి <laughs>
వాళ్ళందరూ ఈ ఫిల్మ్‌లో చేస్తారేమో అడుగు అంటే, సో, నేను అడిగాను.
హ్మ్.
వాళ్ళందరూ ఎగిరి wow!
అంతే గదా!
We want to do it, we want to do it అన్నారు. సో, అంటే ఒక మహేష్ బాబు గారు నన్ను రికమెండ్ చేసి అంత పర్సనల్‌గా కేర్ తీసుకొని నాకు ఒక రెస్పాన్సిబిలిటీ ఇచ్చినప్పుడు ఆ రెస్పాన్సిబిలిటీ ఆహ్, నా నేను స్పాయిల్ చేసుకోకూడదన్న ఒక ఉద్దేశంతో చాలా కష్టపడేవాడిననమాట. ఒక రెప్యుటేషన్ నాకున్నప్పుడు అంటే కౌశల్ ఆహ్, నమ్మకంతో చేస్తాడు.
హ్మ్.
కౌశల్ ఏ పనైనా హండ్రెడ్ పర్సెంట్ జస్టిస్ చేస్తాడన్న నమ్మకం నా మీద పెట్టినప్పుడు, సో, నేను అప్పుడు మనం అందరింటికి వెళ్ళలేం కాబట్టి సెల్ ఫోన్స్ చేసి ఉండేవి కాదు కాబట్టి ఓన్లీ ల్యాండ్ లైన్స్ కాబట్టి.
అవును.
I am talking about ninety eight, ninety nine ఆ టైంలో. అప్పుడు నైట్ ఇప్పుడు next day morning college scene అయ్యి ఉంటది. ఆ కాలేజ్ సీన్‌లో నాకు డైరెక్షన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక ఫిఫ్టీ మోడల్స్ ఆహ్, కౌశల్ ఒక ఫిఫ్టీ మోడల్స్ కావాలి అంటే as a casting director that's my responsibility.
So
అప్పుడు ఏం చేయాలంటే ఇంకా ఒక ఎస్టీడీ బూత్‌లో కూర్చొని నైట్ అంతా మార్నింగ్ టూ, త్రీ వరకు ఫోన్స్ చేస్తే గానీ యాభై మంది అయ్యేవారు కాదు యాక్చువల్‌గా.
హ్మ్.
సో, యాభై మంది ఎప్పుడైతే మోడల్స్ సెట్ అయ్యారని తెలిసిందో అప్పుడు నా అసిస్టెంట్స్‌కి చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని పిక్ చేసుకొని లొకేషన్‌కి వెళ్ళి డ్రాప్ చేసేంత వరకు నాకు మనశ్శాంతి ఉండేది కాదనమాట. నా పని అయింది అని చెప్పి. అలాగే ప్రతిరోజు ఉండేది యాక్చువల్‌గా. సో, యువరాజుకైతే మొత్తం షూటింగ్ అంతా రా రామోజీ ఫిల్మ్ సిటీ.
ఓకే. ఎళ్ళడం.
హైదరాబాద్ నుంచి రోజుకి ఫిఫ్టీ, సిక్స్టీ మంది మోడల్స్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్‌కి బస్సులో కూర్చుంటే ఆ బస్సు అక్కడికి ఎయిట్ ఓ క్లాక్ రీచ్ అయ్యేదనమాట.
<laughs> హ్మ్.
సో, అలాగా almost like one two months కష్టపడేవాళ్ళం అనమాట. అప్పుడు ఫస్ట్ మోడలింగ్ ఏజెన్సీ హైదరాబాద్‌లో ఉండేదనమాట. అప్పుడు ఆల్మోస్ట్ లైక్ ఈచ్ మోడల్‌కి మా ఏజెన్సీ నుంచి ఒక thirty to forty thousand minimum per month salary ఇచ్చేవాళ్ళం.
బో
ఆ టైంలోనే. అంటే అప్పుడు చూడండి ఎంత వర్క్ ఇప్పించేవాడినో నేను. సో, పవన్ కళ్యాణ్ గారు కూడా 'బద్రి' సినిమాకి పూరి గారు పవన్ గారికి పరిచయం చేస్తే, పవన్ గారు ఆహ్, 'బద్రి' సినిమాలో ఆ యాడ్ ఏజెన్సీలో ఉండే మోడల్స్ అందరిని కూడా పవన్ కళ్యాణ్ గారు స్వయంగా సెలెక్ట్ చేసుకున్నారు ప్రొఫైల్స్ చూసి.
హ్మ్. హ్మ్.
సో, ఆబ్వియస్‌లీ వాళ్ళంత రెస్పాన్సిబిలిటీ తీసుకొని నాకు ఒక రెస్పాన్సిబిలిటీ అప్పచెప్పినప్పుడు ఆబ్వియస్‌లీ కష్టం పడితే గాని ఆ రెస్పాన్సిబిలిటీకి మనం జస్టిస్ చేయలేం. సో, అందుకనే ఆ వర్షం వచ్చినా ఎండ ఆహ్, నైట్ ఏమొచ్చినా నైటు ఇంట్లో ఫోన్‌లు ఉండేవి కాదు కాబట్టి ఎస్‌టిడిలో ఫోన్‌లు ఎస్‌టిడి బూత్‌కి వెళ్ళి వాడి తాళం నేనే తీసుకొని ఫోన్స్ చేస్తే ఒక పెద్ద రోలొచ్చేది బిల్లు.
<laughs> ఓకే.
ఆ బిల్లు నెక్స్ట్ డే నెలకి పే చేసేవాడిని. నేనే తాళం వేసుకొని ఇంటికెళ్ళేవాడిననమాట. అలా ఉండేదన్నమాట పరిస్థితి.
అండ్ మీరిలా మోడలింగ్‌లో బిజీ అవుతూ, బిజీ అయిన సమయంలో చాలామందిని ఇలా పిక్ చేసుకునేవాళ్ళు.
హ్మ్.
కొంతమంది షూట్స్‌కి పంపించేవాళ్ళు.
హ్మ్.
ఇంకొంతమందికి ఎక్కడ అవకాశాలుంటే అక్కడ పంపించేవాళ్ళు.
హ్మ్.
మీరు కూడా కలిసి ట్రావెల్ అయ్యేవాళ్ళు. అలా మీరు కలిసి ట్రావెల్ అయ్యే సమయంలో ఒక హీరో మీకు పరిచయం అయ్యారు. ఉదయ్ కి ఉదయ్ కిరణ్ గారు.
ఆ! ఉదయ్ కిరణ్. హ్మ్. యాహ్!
సో, అంటే ఉదయ్ కిరణ్ గారు అసల జీరోగా ఉన్నప్పుడు మీకు తెలుసు.
అంటే యాస్ ఎ మోడల్‌గా నేను నా నా యాడ్ ఏజెన్సీ నుంచి ఉదయ్ కిరణ్ ఫిల్మ్స్‌కి హీరోగా రాకముందు నాతో ఒక రెండు యాడ్ ఫిల్మ్స్ చేశారనమాట యాక్చువల్లీ.
ఓకే.
సో, అప్పటి నుంచి నాకు పరిచయం యాక్చువల్లీ.
సో, అంటే ఉదయ్ కిరణ్ హీరో కాకముందు మీకు తెలుసు.
అవును.
ఆయన లైఫ్ ఏమి పూల పాన్పు కాదు. ఆయన కూడా చాలా కష్టాలు పడొచ్చారు.
అవును. యాహ్!
సో, అంత కష్టాలు పడ్డ వ్యక్తికి లాస్ట్ రోజున ఆయన చనిపోయే రోజున ఆయన ఆల్రెడీ లైఫ్‌లో ఎంతో కొంత, ఎంతో కొంత కాదు చాలా అచీవ్ చేశారు. చాలామంది ఫ్యాన్స్‌ని సంపాదించుకున్నారు.
అవును. యాహ్! యాహ్!
సూపర్ ఆహ్, క్లాస్ హీరోగా ఆహ్, లవర్ బాయ్‌గా చాలా ఆహ్, ఖ్యాతి దక్కించుకున్నారు.
అవును.
ఆహ్, అందరికీ ఇష్టమైన హీరోగా ఉన్నారు. బట్ ఆ టైంలో కొన్ని ఫ్లాప్స్ వచ్చుండొచ్చు. ఏమీ లేని రోజును చూసిన ఉదయ్ కిరణ్ కేవలం సినిమా అవకాశాలు లేకే చనిపోయారు అంటే మీరు నమ్ముతారా?
హ్మ్. సీ ఆహ్, సినిమా అవకాశాలు లేక చనిపోయారంటే నేను నమ్మను డెఫినిట్‌గా.
ఓకే.
సో, ఉదయ్ గారికి అప్పటికి ఉన్న ఫేమ్‌కి తను చాలా చేయొచ్చు యాక్చువల్‌గా.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
ఈవెన్ తను తలుచుకుంటే ఒక పెద్ద టీవీ షో యాస్ ఎన్ యాంకర్‌గా చేయొచ్చు.
హ్మ్.
లేకపోతే చాలా సి చిన్న సినిమాలు చాలా ఉన్నాయి. బట్ దానికి హీరోగా చేయొచ్చు. అంటే ఏ మనిషి అయినా ఫేమ్‌లో ఉన్నంత వరకే వాళ్ళకి వాల్యూ.
సార్.
మనం ఫేమ్‌లో ఉన్నంత వరకే మనం ఏది చెప్పినా జనాలు నమ్ముతారు. మనకి పాజిటివ్ కామెంట్స్ వస్తాయి. అదే ఫేమ్‌లో లేనప్పుడు నేను ఏది చెప్పినా కింద ట్రోలింగ్ చేస్తారు. నెగెటివ్ కామెంట్స్ వస్తాయి. అదేంటంటే మన సక్సెస్‌ని బట్టే ఆహ్, చూసే వాళ్ళకి ఆహ్, రెస్పాన్స్ వస్తది యాక్చువల్‌గా. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ కూడా కిందన ట్రోల్స్ చూస్తే ఆహ్, ఈడు కూడా చెప్తున్నాడా? లేకపోతే ఈడు కూడా చెప్పేవాడు అయిపోయాడా? అని అంటారు యాక్చువల్‌గా. చెప్ అనేవాళ్ళు అంటూనే ఉంటారు. బట్ ఈ పొజిషన్ ఇప్పుడు మీ ముందు ఇలా కూర్చొని మాట్లాడడానికే ఒక పెద్ద సక్సెస్.
అంతే కదా!
ఈ సక్సెస్‌కి రీచ్ అవ్వడానికి ఎంత కష్టపడి వచ్చారో అనేది వాళ్ళకి తెలీదు యాక్చువల్లీ.
అవును. అవును.
అలాగే ఉదయ్ కిరణ్ గారి విషయంలో కూడా he achieved a lot.
హ్మ్.
నేను పక్కనే ఉండి స్వయంగా చూసాను యాక్చువల్‌గా. So, back to back films 'చిత్రం', 'మనసంతా నువ్వే', 'నువ్వే కావాలి'.
కలుసుకోవాలని కూడా ఒక మూవీ ఉంది.
ఆ! 'కలుసుకోవాలని' ఇవన్నీ బ్యాక్ టు బ్యాక్.
హ్మ్.